Pan India star Prabhas Maruthi కాంబినేషన్లో రూపుదిద్దుకుంటున్న horror fantasy film the Rajasaab పై భారీ అంచనాలున్నాయి. బ్యూటిఫుల్ లవ్ స్టోరీస్ తెరకెక్కించిన మారుతి ఒకేసారి జోనర్ మార్చి హర్రర్ ఫిల్మ్ ను తెరకెక్కించబోతున్నారు. అయితే ఈ మూవీ టీజర్ ని తాజాగా రిలీజ్ చేయడం విశేషం. ముప్పై నిమిషాల్లోనే ఏకంగా ఒక మిలియన్ వ్యూస్ దక్కించుకుని యూట్యూబ్లో దుమ్ము లేపుతోంది ఈ టీజర్. అయితే టీజర్ ద్వారా మారుతి పలు విషయాలపై మరింత ఆసక్తిని పెంచేశారు. ఈ మూవీని కొంత షూటింగ్ అయ్యే వరకు అధికారికంగా ప్రకటించలేదు. ఫస్ట్ నుంచి సినిమాపై భారీ అంచనాలున్నాయి. గత ఏడాది టైటిల్ పోస్టర్ రిలీజ్ చేయడంతో సినిమాపై విపరీతమైన హైప్ వచ్చేసింది. అయితే ఈ సినిమాని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీలో నిర్మిస్తూ ఉండడం విశేషం. రెండు వందల యాభై కోట్లతో నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ఈ సినిమా నిర్మిస్తున్నారు. ఈ సినిమా విషయంలో ఎక్కువగా విజువల్స్, సీజీ వర్క్స్ కే ఖర్చు పెడుతున్నారు. ఇక మరోవైపు వింటేజ్ ప్రభాస్ ను చూపించేందుకు ట్రై చేస్తున్నారు. ఈ మేరకు అన్ని పనులు చకచకా కూడా జరిగిపోతున్నాయి. రాజాసాబ్ టీజర్స్ విజువల్స్ గా, బ్యాక్గ్రౌండ్ స్కోర్ పరంగా ఆకట్టుకుంటుంది. అయితే ఈ సినిమాలో ప్రభాస్ ద్విపాత్రాభినయం చేయబోతున్నారని ముందుగానే తెలిసిపోయింది. కానీ టీజర్లో యంగర్ ప్రభాస్ ని మాత్రమే చూపించారు. తాత పాత్రని చూపించలేదు. బహుశా మునుముందు వచ్చే అప్డేట్స్ కోసం దాచి ఉంచారేమో. ఇక the Raja Saab తో ప్రభాస్ ని యంగర్ గా చూపించే ప్రయత్నమైతే చేసేస్తున్నారు. ఇక స్టైలిష్ గా లుక్ తో వింటేజ్ ప్రభాస్ ని చూపించబోతున్నారని చెప్పారు. అలాగే కొన్నాళ్లుగా ప్రభాస్ ఫ్యాన్స్ కోరుకుంటున్నట్టుగా డార్లింగ్ లోని హ్యూమర్ ని మళ్లీ తెరపై చూపించబోతున్నారు. అలాగే వెండి తెరపై ఏకం ముగ్గురు హీరోయిన్స్ తో ప్రభాస్ రొమాన్స్ చేయబోతుండడం విశేషం. కొన్నాళ్లుగా యాక్షన్ సినిమాలతో రక్తపాతం చేస్తున్న ప్రభాస్ ని ఈ సినిమాలో ప్రశాంతంగా డార్లింగ్ గా చూపించబోతున్నట్టుగా హామీ ఇచ్చారు. మాళవిక మోహన్, నిధి అగర్వాల్ హీరోయిన్స్ గా అందంగా మెరిశారు. వారి పాత్రలు కూడా ఆకట్టుకునేలా మారుతి డిజైన్ చేశారని తెలుస్తోంది. ఇక ప్రభాస్ మారుతి డైరెక్షన్ లో వస్తున్న ఈ సినిమా సమ్మర్లోనే రిలీజ్ అవుతుందని అందరూ ఊహించారు. కనీసం దసరాకైనా వస్తుందని ఆశించారు. కానీ క్రిస్టమస్ సందర్భంగా ఈ ఏడాది చివరిలో విడుదల కాబోతోంది. డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ కాబోతుంది. ఇక ఈ సినిమాకి టాప్ టెక్నీషియన్స్ పనిచేశారు. తమన్ సంగీతం అందించారు.